ఇవాళ నేనున్నా నేనున్నా అంటే నా కొడుకు కొంచెం రాజకీయాలు రావడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. ప్రతి రంగంలో ఒక ఐఏఎస్ ఆఫీసర్ కాన్వెంట్ నుంచి వచ్చినప్పుడు కాన్వెంట్ నుంచి వచ్చినప్పుడు మాలాంటి వాళ్ళని దరఖాస్తు తీసుకపోతే కేవలం రూల్ పొజిషన్ చెప్తాడు తప్ప దాని నుంచి డివేట్ కాడు. అదే ఒక సోషల్ వెల్ఫేర్, ఒక బీసీ వెల్ఫేర్, ఒక ఆరు కిలోమీటర్లు సైకిల్ మీద పోయినోడు నడిచిపోయి ఆకలిని దుఃఖాన్ని అనుభవించినోడు కనుక ఐఏఎస్ ఆఫీసర్ అయితే మాలాంటి వాళ్ళని దరఖాస్తు తీసుకపోతే సరే ఇది మంచి ఇష్యూ మీరు లేవనెత్తింది, కానీ సిస్టమ్ అంగీకరించదు, కానీ మీరు ఇట్లా రాయండి, దీన్ని మనం అధిగమించి ప్రజలకు అవసరమైంది కాబట్టి ఇది చేస్తే న్యాయం జరిగే ఆస్కారం ఉంటుంది కాబట్టి చేద్దామనేటువంటి మాట మాట్లాడతాం. అర్థం ఏంటిది ఇవాళ అంటే నువ్వు పరిపాలనలో ఉన్న వాళ్ళు కూడా అంతే, ఇవాళ మంత్రులుగా ఉన్న దాంట్లో కావచ్చు, ముఖ్యమంత్రిగా ఉన్న వాళ్ళు కావచ్చు, ప్రధానమంత్రిగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇంతకుముందు చెప్పినట్టుగా నీకు ఐఏఎస్ ఆఫీసర్ కావచ్చు, ఐపీఎస్ ఆఫీసర్ కావచ్చు, ఎంత పెద్ద తేడా ఉంటుందో, ఎంత పెద్ద తేడా ఉంటుందో. ఇప్పుడు మీరు చెప్పినట్టున్నది, ఒక్కరు వస్తే ఎట్లా వస్తారు, ప్రసాద్ గారు వస్తే ఎట్లా వస్తారు అంటే వస్తారు డెఫినెట్గా. వడ్డిచ్చే వాళ్ళ కాడ నీ ఉంటే తప్పకుండా వచ్చే ఆస్కారం ఉంటుంది. రాజకీయాల్లో వంశపార్యం పర్యం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ వీళ్ళ మాత్రం వంశపార్యపర్యం చాలా ఎక్కువ ఉన్నట్టుగా మాత్రం వినిపిస్తూ ఉంటుంది. ఎట్లా వస్తుంది కొద్దిగా ఇంత సపోర్ట్ లేకపోతే ఎట్లా వస్తుంది చెప్పండి. ఇవాళ నేనున్నా నేనున్నా అంటే నా కొడుకు కొంచెం రాజకీయాలు రావడానికి కొంచెం ఆస్కారం ఉంటుంది. నేను జడ్జిగా ఉంటా, నా కొడుకు రాజకీయ నా జ్యుడిషియల్లో పైకి రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇవాళ ఎక్కడో కాడ గింత సపోర్ట్ లేకపోతే ఇంకొకరు బయటకు వచ్చి పైకి వచ్చే ఆస్కారం లేదు. అక్కడక్కడ అప్పుడప్పుడు తన్నుకొని వచ్చేవాళ్ళు, సొంతంగా తన్నుకొని వచ్చేవాళ్ళు అభివృద్ధి చెందంగా చూసినాం, కానీ సపోర్ట్ లేకపోతే ఎక్కడ వచ్చేటువంటి ఆస్కారం ఉండదు. ఇక్కడ మనం చూస్తూ ఉంటాం, పలానా ఆయన కొంత లిఫ్ట్ ఇచ్చిండుగా నేను పాక్కుంటూ పోయినా కాబట్టి వచ్చిన. కానీ సమాజం అయితే హోల్గా సమాజం అయితే హోల్గా ఈ వర్గాలను పైకి తీసుకురావాలి, వీళ్ళకు కూడా ప్రాతినిధ్యం కలిగించాలి. కలిగిస్తేనే ఇవాళ కోర్టులో కూడా సమన్యాయం ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది, పేద ప్రజానికానికి లాభం జరిగే ఆస్కారం ఉన్నటువంటి సోయి కన్సర్న్ లేదు ఇక్కడ.